Journalist TV news కి స్వాగతం. ఖమ్మం జిల్లాలో అధికారులకు ఏమైంది? తప్పు చేసిన వారిని వెనకేసుకురావడం ఏంటి? రెండేళ్ల నుండి విద్యాశాఖను తన గుప్పిట్లో పెట్టుకున్న ఇన్ఛార్జ్ డీఈఓ అక్రమాలకు చెక్ పెట్టారా? అక్రమ డిప్యుటేషన్లపై ఎన్ని ఆరోపణలు వచ్చినా జిల్లా బాస్ ఆ వైపు కన్నెత్తి చూడకపోవడంలో మర్మమేమిటో బోధపడడం లేదు. ఉన్నతాధికారుల ముందు వినయ విధేయతలతో నక్క వినయాలు ప్రదర్శించడంలో, గడపాటి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మంత్రులకు ఎంత కోపం వచ్చినా ఐస్ చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఒక మంత్రికి తెలియకుండా మరో మంత్రి దగ్గరకు వెళ్లి మంత్రాంగం జరపడంలో ఆస్కర్ అవార్డు ఇచ్చేయవచ్చు. అక్రమ డిప్యుటేషన్ల నుండి మొదలుకొని డిఎస్సీ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ వరకు అడ్డదిడ్డంగా వ్యవహరించిన చర్యలకు ఉపక్రమించకపోవడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఉన్నతాధికారుల ఉదాసీనతను అడ్డం పెట్టుకుని డీఈఓ సోమశేఖర్ శర్మ తనకు నచ్చిన తనకు ఇచ్చిన వారికి అగ్ర తాంబూలం కట్టబెట్టారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అర్హత లేకున్నా సర్టిఫికెట్ల తనిఖీల్లో ఏకపక్షంగా వ్యవహరించి ఏడుగురు హిందీ పండిట్లను ఎంపిక చేశారు. తీరా చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా తప్పుడు సర్టిఫికెట్లు అంటూ ఇరవై రోజుల తర్వాత ఇచ్చిన ఉద్యోగం నుండి పీకేశారు. తప్పు చేసిన డీఈఓ సోమశేఖర్ శర్మపై చర్యలు తీసుకోకుండా ఇద్దరు ఉపాధ్యాయుల్ని బలి చేశారు. విద్యాశాఖలో నచ్చితే ఒక లెక్క, నచ్చకపోతే మరో లెక్క అన్న చందంగా ఉన్న డీఈఓ సోమశేఖర్ శర్మ పరిస్థితి ఉంది. కుడి ఎడమల పాచికాలతో అమ్యామ్యాలు మూడో కంటికి తెలియకుండా నొక్కేస్తున్నారు. విద్యాశాఖలో విపరీత బుద్ధితో వ్యవహరిస్తున్న తీరు, అక్రమ డిప్యుటేషన్లు, అవినీతి అక్రమాలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరు అన్న చందంగా తయారైంది జిల్లా విద్యాశాఖ.
పరిస్థితి. ఎందుకంటే డిఎస్సి సర్టిఫికేట్ల వెరిఫికేషన్లో డిఈఓ చేసిన తప్పుకి ఇద్దరు ఉపాధ్యాయుల్ని బలి చేశారు. అటు శ్రీమన్నారాయణతో పాటు రంగారెడ్డి అనే ఉపాధ్యాయులు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అవకతవకలు పాల్పడ్డారంటూ వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిన రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు అసలు దీనికి కర్త కర్మ క్రియ అయిన డిఈఓ సోమశేఖర్ శర్మపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ఉపాధ్యాయ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఎందుకంటే డిఈఓ ఏదైతే వర్క్ ఆర్డర్ పరంగా అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ నిబంధనల ప్రకారం అని చెప్పి ఆయన సర్టిఫై చేసి ఏదైతే నిబంధనలు ఇస్తాడో ఆ నిబంధనల ప్రకారమే వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫై చేశారు. ఏడుగురు హిందీ పండిట్లకు డిఈఓ ఇచ్చిన ఆదేశాల మేరకే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అవకతవకలు జరిగాయంటూ రంగారెడ్డి, శ్రీమన్నారాయణ అనే ఉపాధ్యాయుని సస్పెండ్ చేసిన ఉన్నతాధికారులు డిఈఓ మీద కేవలం ఛార్జీ మెమో ఇచ్చి చేతులు దులుపుకోవడం ఏంటి? దీని వెనుక జరిగిన తతంగం ఏంటి? కేవలం నిమిత్తమాత్రులైన ఉపాధ్యాయుల్ని బలిపశువులు చేసి డిఈఓని ఎందుకు రక్షిస్తున్నారు? దీని వెనుకున్న కథ ఏంటంటూ ఉపాధ్యాయ సంఘాలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాయి. అయినా డిఈఓని వెనకేసుకొచ్చేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దాంతోపాటుగా డిఈఓ సైతం మాటల గారడితోటి ముగ్గురు మంత్రుల్ని మేనేజ్ చేసుకుంటూ తన పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసినట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏ ఎండకా గొడుగు పట్టే తత్వం ఉన్న డిఈఓ సోమశేఖర్ శర్మ తన తప్పంటూ ఏమీ లేదు, తాను నిమిత్త మాత్రమే, తాను పద్ధతి గల్లోని, తాను నిజాయితీపరునంటూ ఆయనకాయన గొప్పలు చెప్పుకుంటూ మంత్రుల దగ్గర మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా విద్యాశాఖ భ్రష్టు పట్టడానికి కేవలం డిఈఓ సోమశేఖర్ శర్మ చేస్తున్న తతంగాలు దందాలే ప్రధానమని పలు ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నాయి. కానీ డిఈఓ మాత్రం అందరినీ మేనేజ్ చేశాం, తనకేమీ కాదనే తరహాలో ముందుకు వెళ్తున్నాడు. వాస్తవంగా డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏదైతే ఉన్నతాధికారి ఆదేశాలను అమలు పరచడం వరకే ఉపాధ్యాయుల పాత్ర. అంటే వెరిఫికేషన్ చేసిన ఉపాధ్యాయులు వెళ్తున్నారు, వాళ్ళు డిఈఓ ఆదేశాల ప్రకారమే సర్టిఫికేట్లు కన్ఫర్మేషన్ చేసి లిస్ట్ అవుట్ చేసిన పరిస్థితి. కానీ అసలు కర్త కర్మ క్రియ దీని మొత్తానికి రింగ్ మాస్టర్ అయిన డిఈఓని వదిలేసి కేవలం తనిఖీలు చేసిన ఉపాధ్యాయుని బలి చేసి డిఈఓకి మాత్రం ఛార్జీ మెమోతో సరిపుచ్చడం కూడా ఉపాధ్యాయులలో తీవ్ర అసహనం వ్యక్తం అవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు దృష్టి కేంద్రీకరించి ఖమ్మం జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన అవకతవకలు, గందరగోళానికి ప్రధాన బాధ్యుడు డిఈఓ సోమశేఖర్ శర్మ కాబట్టి డిఈఓపై చర్యలు తీసుకోవాలని చెప్పి పలువురు ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు కనుక స్పందించకపోతే భవిష్యత్తులో ఉపాధ్యాయులు చేపట్టబోయే ఆందోళనకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. ఉపాధ్యాయులు కూడా అన్యాయంగా బలి చేసిన ఉపాధ్యాయులు తిరిగి విధులు తీసుకోవాలి, దీనికి సంబంధించి డిఓపై చర్యలు తీసుకోవాలంటూ కొందరు ఉపాధ్యాయులు నిరసన గలమెత్తేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు ఖమ్మం జిల్లా డిఈఓ కార్యాలయంలో జరుగుతున్న తతంగాలు, అక్రమాలు లేదా అక్రమ డిప్యుటేషన్లు, నిధుల దుర్వినియోగం తదితర అంశాలపై దృష్టి కేంద్రీకరించి సంబంధించిన బాధ్యులపై చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో విద్యాశాఖ మనుగడ ప్రశాంతంగా కొనసాగే అవకాశం ఉంది. లేదు ఇలానే అవినీతి, అక్రమాలు, అరాచకాలు, అక్రమ డిప్యుటేషన్లకు ఆజ్యం పోసిన DO Somashekar శర్మను ఛార్జీ మెమోతో మామ అనిపిస్తే భవిష్యత్తులో విద్యాశాఖను గాడిలో పెట్టడం ఇక ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కూడా కాదనేది కూడా ఉపాధ్యాయులు చెప్తున్న మాట. ఇప్పటికైనా జిల్లా సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా ఏడకా గొడుగు పడుతున్న డిఈఓపై కఠిన చర్యలు తీసుకునే విధంగా లేదా విచారించే విధంగా ఆదేశాలు జారీ చేస్తూ జిల్లా విద్యాశాఖ ప్రతిష్టను మరింత ఇనుమడింపు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఉపాధ్యాయులు కోరుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఫలితాల్లో అక్రమాలు చోటు చేస్తున్నట్టుగా రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం శుభసూచకం అని చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని వర్గాలు లేదా అన్ని రిజర్వేషన్ల విషయంలో కొంత అవకతవకలు జరిగాయి, నకిలీ సర్టిఫికెట్లు పెట్టారనేది ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో సుమారు మూడు వందల పైచిలుకు అభ్యర్థులు నకిలీ స్పోర్ట్స్ కోటా సర్టిఫికెట్లు పెట్టినట్టుగా దాంట్లో ఆరోపణలు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అన్ని జిల్లాలలో స్పోర్ట్స్ కోటాలో ఏదైతే సర్టిఫికేట్లు పెట్టారో ఆ సర్టిఫికేట్లు ఒరిజినలా, డూప్లికేటా లేదా ఇతరత్ర మ్యానిపులేటింగ్ చేయడం లేదా మార్ఫింగ్ చేయడం లాంటి అంశాలన్నింటి కూడా విచారించాలని చెప్పి ఒక తాజాగా నిర్ణయం తీసుకోవడం నష్టపోయిన అభ్యర్థులకు ఒక ఆశాదీపం అని చెప్పవచ్చు. అదే తరుణంలో వివిధ జిల్లాలలో రిజర్వేషన్ల ప్రక్రియలో కూడా కొన్ని అవకతవకలు జరిగినట్లుగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వాటిని కూడా పరిశీలించాలని చెప్పి నష్టపోయిన అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే విద్యాశాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలో ఉంది కనుక ముఖ్యమంత్రి దృష్టికి కొన్ని సమస్యలు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి సహచర మంత్రులైన జిల్లాలలో జరిగిన రిజర్వేషన్ ప్రక్రియలో జరిగిన అక్రమాలు లేదా ఇతరత్ర అంశాలన్నింటినీ కూడా మళ్ళొక్కసారి వెరిఫై చేసి పూర్తి స్థాయిలలో విచారణ జరిపించాలని చెప్పి అభ్యర్థులు కోరుతున్నారు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో కొన్ని అవకతవకలు జరిగినట్టుగా అభ్యర్థులు జిల్లా సంబంధించిన మంత్రులకు దరఖాస్తు చేసుకున్నారు. అదే సమయంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ దృష్టికి కూడా తీసుకొచ్చారు. అదనపు కలెక్టర్ డాక్టర్ శ్రీజన్ కూడా కలిసి వినతి పత్రాలు సమర్పించారు. కానీ ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా సందంగా తయారైంది.
ఆ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఏదైతే గతంలో హిందీ పండిట్ విషయంలో ఒక ఏడుగురిని తొలగించిన ఘటన ఖమ్మం జిల్లాలో ఉన్న నేపథ్యంలో, లేదా ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో కొన్ని నకిలీ ఫేక్ సర్టిఫికేట్లు పెట్టారంటూ ప్రభుత్వానికి అందిన ఫిర్యాదుల మేరకు మళ్ళీ రీవెరిఫికేషన్ ఏదైతే చేస్తున్నారో అదేవిధంగా బీసీ కేటగిరీ కింద జరిగిన అవకతవకల విషయంలో తిరిగి రాష్ట్రంలో ఒక్కసారి కనుక సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి మరొకసారి ప్రభుత్వం కనుక దృష్టి కేంద్రీకరిస్తే ఒక రెండు నుంచి మూడు శాతం ఏదైతే అక్రమాలు జరిగాయో ఆ అక్రమాలు బయటపడే అవకాశం ఉంది. దాంతోపాటుగా నిజమైన అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు కూడా కొంతమంది అభ్యర్థులు రికార్డు పూర్వకంగా జరిగిన తప్పిదాలను ఎత్తి చూపినా కూడా సంబంధిత డిఓలు బేఖాతరు చేశారు. వాస్తవంగా ఖమ్మం జిల్లాలో జరిగిన అవకతవకల విషయం నిజంగా నాన్ లోకల్ క్యాండిడేట్కి లోకల్ కింద పనిలో తీసుకోవటం, దాంతోపాటుగా బీసీ రిజర్వేషన్ని వర్తింపజేయటం వల్ల స్థానికంగా ఉన్న తెలంగాణలో మొదటి నుంచి ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేది ఒక ఆరోపణ. దాంతోపాటుగా ఓ మహిళ అభ్యర్థిని ఏదైతే డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందు ఒక నెల వరకు కూడా ఎస్సీ కేటగిరీ కింద ఉన్న ఆ మహిళ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చేసరికల్లా బీసీ కేటగిరీ కింద రిజర్వేషన్ పొందడం అనేది ఇవన్నీ కూడా ఇటువంటి ఒకటి రెండు పూర్తిగా ఆన్ రికార్డెడ్గా JOURNALIST TV దృష్టికి వచ్చాయి. ఇటువంటి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో తెలియని పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో పూర్తి స్థాయిలలో డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో జరిగిన అవకతవకలు కావచ్చు, సంబంధించిన బాధ్యుల మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఖమ్మం జిల్లాలో జరిగిన ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ దందా లేదా అక్రమాలలో సాక్షాత్తు జిల్లా విద్యాశాఖ అధికారులు హస్తం ఉన్నట్లుగా ఆరోపణలు వినవస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలలో ఖమ్మం జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, లేదా బీసీ కేటగిరీ కింద అనర్హులకు అవకాశం కల్పించడం కావచ్చు, లేదా నాన్ లోకల్ లోకల్ కింద ట్రీట్ చేసి ఇక్కడ ఉన్న బీసీ అభ్యర్థులకు అన్యాయం చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా పనిలో తీసుకొని నిష్పక్షపాతంగా విచారణ జరిపిస్తే మరికొన్ని డొల్లతనం బయటపడే అవకాశం ఉంది, నిజమైన అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి JOURNALIST TV కోరుకుంటుంది.